నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా వీనవంక మండలం గన్ముకుల మోడల్ స్కూల్ విద్యార్థులకు బస్సులు వచ్చినప్పుడు సరిగ్గా సమయానికి రావు. ఈరోజు పెద్దపల్లి కాంగ్రెస్ యువ వికాసం సభకు ఆర్టీసీ బస్సులు వెళ్లాయని విద్యార్థుల తల్లిదండ్రులు ఎన్ఎస్టీవీ రిపోర్టర్తో చెప్పారు. ప్రధానోపాధ్యాయున్ని ఎన్ఎస్టీవీ రిపోర్టర్ అడగగా ఈరోజు మాకు ముందే కరీంనగర్ ఆర్టీసీ వన్ డిపో మేనేజర్ ఫోన్ చేసి బస్సులు రావటం లేవని చెప్పారని అన్నారు. విద్యార్థులు ప్రొద్దున సాయంత్రం బస్సులు రాక మేము 5 నుండి 6 కిలోమీటర్ల దూరం దాకా నడుచుకుంటూ వెళ్తుంటే తీవ్రంగా కాళ్ళు నొస్తున్నాయని విద్యార్థులు అన్నారు. విద్యార్థులకు ఇప్పటికైనా ఎలాంటి సమస్యలు రాకుండా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఎందుకు రీజన్ ఎందుకంటే ఏంటి రీజన్? మీరు ఉన్న సమాచారం చెప్పండి.
బోర్డు పట్టుకోవాలి కదా. లొకేషన్.
ఇంకేంది పొద్దున్న.
ఈరోజు బస్సులు రాలేదా? ఏ బస్సులు రాలేదా? పొద్దున వచ్చినాయా? పొద్దున కూడా రాలేదా?
ఇలా బస్సులు రాలేదా? బస్సులు రాలేదా ఎలా?
పొద్దున కూడా రాలేదా బస్సు? ఫ్లెక్స్.
సీఎం మీటింగ్ అని చెప్పి బస్సులు బంద్ చేశారండి పిల్లలకు.
పొద్దున కూడా రాలేదా?
పొద్దున రాలే, ఇప్పుడు రాలే.
వెనక దిక్కు.
ఇలా బస్సులు రాలేదా? బస్సులు రాలేదా ఎలా?
పొద్దున కూడా రాలేదా బస్సు? ఫ్లెక్స్.
సీఎం మీటింగ్ అని చెప్పి బస్సులు బంద్ చేశారండి పిల్లలకు.
పొద్దున కూడా రాలేదా?
పొద్దున రాలే, ఇప్పుడు రాలే.
వెనక దిక్కు.
ఈరోజు బస్సులు రాలేదా? పొద్దున కానీ ఇప్పుడు సాయంత్రం కానీ?
ఈరోజు బస్సులు రాలేదు.
సాయంత్రం అంటే పొద్దున ఎర్లీ మార్నింగ్, ఇప్పుడు సాయంత్రం?
లేదు, ఈ రోజు బస్సులు రావని డిపో మేనేజర్ గారు ఫోన్ చేసి మరి రావని చెప్పారు.
ఏమన్నా సో విద్యార్థులకు సౌకర్యం కల్పించారా?
విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు మరి రిక్వెస్ట్ చేశాము, వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొని.
మీరు చేశారా? అక్కడ వాళ్ళు అంటే మీ పై అధికారుల నుంచి ఏమన్నా రిక్వెస్ట్ చేయాలని చెప్పారా?
లేదు, మేమే చేస్తాము. డిపో వాళ్ళు వేరే కారణం వల్ల రాలేదన్నారు కాబట్టి మేము చేస్తాం.
తల్లిదండ్రులకైతే తెలియజేశారు ఇప్పుడు, ఎందుకంటే మేము అక్కడ చూస్తున్నాము విద్యార్థులందరూ నడుచుకుంటూ వెళ్తున్నారు, దాదాపుగా 6-7 కిలోమీటర్ల దాకా నడుచుకుంటూ వెళ్తున్నారు.
దగ్గర ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నడుచుకుంటూ వచ్చారు. దూరంగా ఉన్న వాళ్ళని తల్లిదండ్రులు దింపారు, మళ్ళీ తీసుకెళ్ళారు.